రాష్ట్రంలో గత మూడు రోజులుగా జరిగిన సంఘటనలు ఒక్కసారి పరిశీలిస్తే గత ముఖ్యమంత్రి చేసినటువంటి పాపాలకి ప్రజలు తిరస్కరించారు. ఓపీ పట్ల ఏదో రాజేయాలని చూస్తూ ఉన్నాడు, తప్పుడు కేసులు పెడుతున్నామని చెప్తాడు. ఏదో వాళ్ళు చేసినటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే విషయంలో ఫిర్యాదుదారు కిడ్నాప్ చేసిన విషయాన్ని కొత్తగా ఆయన ఏదో చేసినట్టుగా అతను స్టేట్మెంట్ ఇచ్చాడని ప్రజలను తప్పుదోవ పట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన దళితుల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళ పార్టీ నాయకులు దళితులు జైల్లో ఉంటే ఆయన పోయాడా? అవన్నీ చేయకపోగా నిన్నటి నుంచి కొత్త డ్రామా, రైతులకు ఏదో అన్యాయం జరిగిపోతాం గోల. జిల్లాలో ఎన్నికల కోడ్ ఉంది. సామాన్య ప్రజలు కూడా చదువు రాని వాళ్ళు కూడా ఎలక్షన్ కోడ్ ఉందంటే కొద్దిగా అవగాహన ఉంటుంది. ఇతను ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి జిల్లాలో రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పాడు, ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది, ఆయన రావటానికి వీల్లేదని చెప్పేసి. మిర్చి యార్డులో నిండా కార్యకర్తల్ని పంచెలు రైతుల వేషధారణ పంపించడం, అక్కడ నానా యాగి చేయటం, ఈయన వచ్చి మాట్లాడడం. అంటే ఎన్నికల కోడ్ ఉంది రావద్దని చెప్పినప్పటికి కూడా ఆయన అక్కడ న్యూసెన్స్ చేయటం, తనకేదో రైతుల మీద ప్రేమ ఉన్నట్టు, ఇక్కడేదో అన్యాయం జరుగుతున్నట్టు మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చింది, ఎనిమిది నెలలు పూర్తయింది. అయినప్పుడు కూడా రైతుల కష్టాలు ఉన్నప్పుడు పూర్తిగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు మేము రైతులకు ఇచ్చినటువంటి దానిలో, రైతు భరోసాలో ఇచ్చినటువంటి దానిలో ఆఖరా విడత ఎగ్గొట్టింది నువ్వు కాదా? ఐదు విడతల మేము ఇచ్చేటప్పుడు నిలువున రైతులు ముంచేసింది నువ్వు కాదా? ఆ రోజు ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి పేదలు ముంచింది నువ్వు కాదా? ఆ రోజు పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లు ముంచింది నువ్వు కాదా? ఈ రోజు వచ్చేసి మొసలి కన్నీరు కాస్తున్నాం. మేము గత ప్రభుత్వంలో కట్టుకున్నటువంటి పేదల ఇళ్ళకి ఏమైనా నిధులు ఇస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అంటే ఏదైనా ఉన్నా కానీ గత ప్రభుత్వం అని చెప్పి వంక చూపకుండా బిల్లులు పేమెంట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే కల్తీ విత్తనాలు ఇచ్చినప్పుడు ఎవరికైనా నష్టపరిహారం ఇచ్చావా? ఆ రోజు రైతు ఇన్సూరెన్స్ కోసం మా నాయకుడు అసెంబ్లీలో కింద కూర్చున్నాడు. కింద కూర్చున్న తర్వాత కూడా రాత్రి లేటుగా ఇన్సూరెన్స్ అమౌంట్కి మీరు రిలీజ్ చేశారు బడ్జెట్. అంటే ఎంత వంచింది నీ యొక్క మోసాలు ప్రజలు గమనించడం నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు ఒక మిర్చి క్రాప్ బాగా ఎక్కువగా దిగుబడి వచ్చింది. ఒకప్పుడు రేటు ఉన్నటువంటి దానికి ఈరోజు మనకి విదేశీ మార్కెట్లో మన ఎక్స్పోర్ట్లు ఆగిపోయాయి. దాని గురించి మా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి కూడా వ్యవసాయ శాఖ మంత్రులు కూడా లెటర్ రాయడం జరిగింది. రైతులకి మీరు ఆదుకోండి, కొనుగోలు చేయమని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ప్రజల రైతుల పట్ల చిత్తశుద్ధితో చేశారు. ఈరోజు ఏదో ఒక వర్గాలు ఏదో దగ్గర చేసే ప్రయత్నం చేసినా, నువ్వెన్ని కుట్రలు చేసినా ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మరనే విషయాన్ని గమనించుకోవాలని తెలియజేసుకుంటూ, రైతు ద్రోహి ఎవరన్నా ఉంటే నువ్వే, దళిత ద్రోహి నువ్వే, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించిన వ్యక్తివి. నువ్వు అనుకున్నటువంటి గొప్పల ప్రకారం చూసుకుంటే నీకు వచ్చిన సంఖ్యాబలం శాసనసభ పదకొండు మందే వచ్చారంటే అన్ని విధాలా నిన్ను తిరస్కరించిన వ్యక్తివి. నీకు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు. గత ప్రభుత్వంలో మమ్మల్ని ఇళ్లలో తాళ్లు కట్టి కూర్చోబెట్టావు, మేము స్వేచ్ఛగా వదిలేసాను విషయాన్ని కూడా నువ్వు గమనించుకో. నేను ఒకటే అడుగుతున్నా ఎన్నికల సంఘాన్ని, ఎన్నికల కోడ్ వైలేషన్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరుల మీద కేసులను పెట్టి వాళ్ళని జైలుకు పంపించాలని కోరుతున్నా. జైలుకి వెళ్ళడం నీకు అలవాటే, అలాగని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా తప్పుదోవ పట్టించే చర్యలు మానుకోమని చెప్పి నేను ఏదో చెప్తానండి.
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏమంటారు మీరు?
ప్రజాస్వామ్యం మీద, విలువల మీద, ప్రజాస్వామ్యం మీద నమ్మకాలు ఉన్న వ్యక్తులు మేము, ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాళ్ళం. ఈరోజు నువ్వు అసెంబ్లీకి నీ ఎన్నుకున్నటువంటి నీ శాసనసభ్యులు కూడా కొత్త వాళ్ళని కూడా అసెంబ్లీ రాకుండా చేసి నువ్వు కూడా మాట్లాడటం ఎంతవరకు సబబు? ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే రెడ్ బుక్ అంటే తప్పులు చేసినా గుర్తుపెట్టుకున్నామని మేము చెబుతున్నాం, వాళ్ళ పేరు గుర్తుగా రాసుకున్నాం. ఏదైనా కానీ విచారణ జరిగిన తర్వాతనే మేము చేస్తున్నాం. ఈరోజు మీ చిన్నాన్నను చంపేసినప్పుడు నువ్వేమైపోయావు? ఆ రోజు గుండెపోటు గొడ్డలపేట మాట్లాడి నువ్వు కూడా మమ్మల్ని ఈరోజు మాట్లాడే అర్హత నీకు లేదు. ఆ రోజు విచారణ గురించి మాట్లాడుకుని నేను పోయి నీతులు మాట్లాడుతున్నాను, దయ్యాలు వేదాలలో ఇస్తాయంటాం. ఇటువంటిది వంద కోట్లు తిన్న రాబందు కూడా నీతులు చెప్తానికి నువ్వే సాక్ష్యం.
సార్, ఇప్పుడు ఎస్సీ ఎస్టీల ఇళ్ల నిర్మాణానికి ఎంత ఇస్తున్నారు సార్?
వల్లభనేని వంశీతో పాటు రెడ్ బుక్లో ఇంకెవరెవరి పేర్లు ఉన్నాయి సార్?
ఎస్సీ ఎస్టీల ఇళ్ల నిర్మాణానికి ఎంత ఇస్తున్నారు?
ఇళ్ల నిర్మాణాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు బేస్ చేసుకుని ఇస్తామండి. మిగతా వాళ్ళకన్నా కూడా మేము ఎస్సీ ఎస్టీకి అదనంగా నిధులు ఇస్తాయి ఇచ్చి ఈ హౌసింగ్ నిర్మాణం పూర్తి చేస్తాం.
సార్, వల్లభనేని వంశీతో పాటు రెడ్ బుక్లో ఇంకెవరెవరి పేర్లు ఉన్నాయో ఏమైనా ఐడియా ఉందా సార్?
మీ అందరికీ తెలిసిన విషయమే, గతంలో అసాంఘికంగా చెలరేగిన వ్యక్తుల మీద వచ్చిన ఫిర్యాదులు చేసుకొని పోలీసు వాళ్ళు విచారణ చేసి ముద్దాయిలను తేలిన తర్వాత వెళ్తా ఉన్నారు. మీకు ఒక విధంగా తీసుకుంటే కాన్స్టిట్యూన్సీ పది నుంచి పదిహేను మంది ఉన్నారు. ఈ విధంగా తీసుకుని నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలో తీసుకుని దాదాపుగా ఎన్ని వందల మంది వచ్చారో కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. మేము కక్ష సాధించే పని అయితే జైలు పట్టకుండా పోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యం మా నాయకుడు చెప్పింది విలువలతో రాజకీయాలు చేద్దాం, వాళ్ళలాగా మనకు అవసరం లేదని చెప్పి చెప్పబట్టే నేను స్వేచ్ఛగా తిరగనిచ్చాం మేము బయటికి. అంతేగాని మాలాగా చిన్నదానికి వచ్చేసి మా చిన్న సామాన్య కార్యకర్తల కింద గ్రామ నాయ నాయకులు కూడా నువ్వు అరెస్ట్ చేసి తప్పులు కేసులు పెట్టావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కొల్లు రవీంద్ర గారి మీద కేసులు పెట్టావు.
అచ్చెన్నాయుడు గారి మీద కేసులు పెట్టావు, బోండా ఉమా మీద కేసులు పెట్టావు. ఇవన్నీ కనిపించట్లేదా మీకు? తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఆ రోజు రావట్లేదు. ఈరోజు నీతుల గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద పెట్టినటువంటి కేసులు మీరే ప్రకాశం జిల్లాలో ఎస్పీ గారు విచారణ చేస్తే మీ అందరూ ఉన్నారు కదా సాక్ష్యం. వాళ్ళు పెద్ద క్వాష్కి వెళ్తా ఉన్నారు. మొన్న మాజీ మంత్రి పుల్లారావు గారు బెదిరిస్తుంది అంటే బెదిరిస్తే మీకు మీరు చేసిన తప్పులు మాఫీ అయిపోతాయా? ఇలాంటి ఇది చాలా జరుగుతూ ఉంది, మీరు చాలా చూస్తూ ఉన్నారు. తప్పు నిర్ధారణ అయినటువంటి వాళ్ళు ఎవరికైనా కానీ తప్పు నుంచి శిక్ష నుంచి తప్పించుకొని పోరు. చట్టం తన పని చేస్తూ ఉంది. ఈరోజు కూడా నువ్వు ఎలక్షన్ కమిషన్ నియమాలు వయోలేషన్ చేసావు. ఈ విషయంలో కూడా చట్టం తన పని చేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.